అందరికీ నమస్కారం. RojasTelugu Dairies ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన బారిష్టర్ పార్వతీశం అనే నవలలోని 16వ భాగంలోకి వచ్చేశామండి. చెవులారా వినటానికి సిద్ధం కండి. మొన్నట్నుంచి ఈ నెల రోజులు ఎక్కడా ఊపిరి సలపలేదంటే మీరు నమ్మాలి. ఊళ్ళో షికార్లు కొట్టడం, మిత్రులతో బాతాఖానీలు, వాదోపవాదాలతో అనుకుంటారేమో, అదేమీ కాదు బాబు. పరీక్ష, ఎంట్రన్స్ పరీక్ష కారు మేఘంలా భయంకరంగా వచ్చి ఏ క్షణంలో విరుచుకుపడుతుందో అనే భయంతో హడిలిపోతూ నా గదికి కుర్చీకి అంటుకుపోయి తిన్నానో లేదో, ఏం తిన్నానో తెలియకుండా నూతన వైధవ్యం పొందిన వితంతువులా వీధి ముఖమైనా చూడకుండా, కళ్ళు పుస్తకాల మీద నుంచి తీయకుండా అలా యమగా చదివేశానన్నమాట. మా ల్యాండ్ లేడీ, ఆమె కూతుళ్ళు కూడా నా దీక్ష పట్టుదల చూసి నేనేమైపోతానోనని చాలా కంగారు పడ్డారు. ల్యాండ్ లేడీ 4-5 సార్లు నా దగ్గరికి వచ్చి కొంత విశ్రాంతి తీసుకోవాలని, అంత దీక్ష కూడదని, దీనివల్ల నా ఆరోగ్యం దెబ్బతినగలదని, అప్పుడు పరీక్షకు అసలే వెళ్ళలేవేమోనని ఎంతో ఆప్యాయతతో నన్ను హెచ్చరిక చేస్తూ వచ్చేది. కూతుళ్ళు కూడాను. అందులో ముఖ్యంగా రెండోది మరీ అల్లరి పిల్ల. బెదురు బెదురుగ్గా తలుపేనా తట్టకుండా వేళాపాళా లేకుండా నా గదిలోకి వస్తుండడం, నేను తన కేసు చూడకపోయినా అక్కడ కూర్చుని ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు తిరిగేస్తూ ఏదో తనలో తను నవ్వుకున్నట్లు, పత్రికలో వార్తేదో చదివి భయపడ్డట్టు, చప్పుడయ్యేటట్టు పుస్తకమో మరోటో కింద పడేసి, ఓ సారీ శ్యామ్, మిమ్మల్ని మీ చదువు మధ్యన మీ దీక్షను భంగపరుస్తున్నట్టున్నాను, నన్ను మన్నించండి అనేది. నాకు ఒళ్ళు మండి, నువ్వు కాసేపు అవతలికి వెళ్ళు, మీ అమ్మకేం కావాలో కనుక్కో, ఇక్కడ నాతో నీకేం పని, దయచేయి అనేవాణ్ణి. ఆ అమ్మాయి కోపగించుకోవటానికి బదులు కిలకిలా నవ్వుతూ చక్కా పోయేది. ఇలా 4-5 సార్లు జరిగిన తర్వాతను పరీక్షలు 4-5 రోజులున్నాయనగా నేను మంచి దీక్షలో ఉన్నప్పుడు ఈ అమ్మాయి వచ్చి కూర్చుని మామూలు అల్లరి ఆరంభించింది. చాలాసేపు సహించి ఊరుకున్నాను. నాకు ఒక్క పంక్తి ముందుకు సాగటం లేదు. ఇలా ఓ ఆడమ్మాయి వచ్చి కూర్చుని అల్లరి చేస్తుంటే ఎవ్వరికైతే మటుకు పుస్తకం మీద మనసు ఎలా నిలుస్తుందో చెప్పండి. మన మహర్షులకే కొందరికి ఇటువంటి సందర్భాల్లో వాళ్ల తపస్సు మీద నుంచి మనస్సు మరలిపోయింది కదా. నాకు మట్టుకు మహా చెడ్డ కోపం వచ్చింది. సాగదీసి లెంపకాయ కొడదామనుకున్నాను. అంత కోపము సరదా చంపుకుని ఆ అమ్మాయిని రెక్కపట్టుకు లేవదీశాను బయటికి నెట్టేద్దామనే ఉద్దేశ్యంతో.
కొంచెం భయపడింది. కొంచెం వణికిపోతూ, సారీ మిస్టర్ శ్యామ్, నన్ను కొట్టకండి, ఈ మాటకు విడిచిపెట్టండి, ఇక నెప్పుడు ఇలా రానులేండి. మీ ఆరోగ్యం చెడిపోతుందని మీకు కొంత విరామం కలిగించాలని వచ్చాను, కానీ మరో దురుద్దేశమేమీ లేదు, నమ్మండి, వెళ్ళిపోతున్నానులేండి అని వెనుక్కు మళ్ళింది. ఆఖరు మాటలో కంఠంలో కొంచెం గద్గదిక, కంఠవెంట నీరు కూడా వచ్చింది. గాలిమేఘంలా నా కోపం ఇట్టే ఎగిరిపోయింది. వెళ్లడానికి అడుగు ముందుకు వేసిన అమ్మాయిని రెండు భుజాలు పట్టుకుని నా కేసు తిప్పుకుని I'm sorry dear అని ఒక ముద్దు పెట్టుకున్నాను. ఆ అమ్మాయి కన్నీరు చూస్తే నాకంత జాలి వేసింది. ఆ అమ్మాయి ఏమనుకుందో నాకు తెలియదు గాని వెళ్ళిపోతుందనుకున్న అమ్మాయి అక్కడే నిలబడి కన్నీరును తుడుచుకుంటూ నా ముఖం కేసి చిరునవ్వుతో చూస్తూ నిలబడింది. ఓహో, ఈ ట్రీట్మెంట్ ప్రమాదించేటట్లుంది అనుకుని జబ్బ పట్టుకుని నెమ్మదిగా తలుపు దగ్గరికి తీసుకెళ్లి గదిగుమ్మం అవతలకు నడిపించి మళ్ళీ వెనక్కి ఎక్కడికొస్తుందోనని భయం వేసి గభీమని తలుపేసి తాళం కూడా బిగించాను. పాపం దాని ధర్మమా అని మళ్ళీ రాలేదు. భోజన పదార్థాలు తీసుకురాటానికో భోజనానంతరం పళ్ళేలు తీసుకురాటానికో వస్తుందని అనుకున్నాను, కాని ఎందుచేతనో మళ్ళీ రాలేదు. ఇక నా మాట మరిచిపోయి మళ్ళీ చదువు ధోరణిలో ఎలాగైతేనే చదవవలసిందంతా పూర్తి చేశాను. ఆఖరు రోజున నా మిత్రుడు రాజును నాతో కూడా రమ్మనమని బ్రతిమలాడి పరీక్ష అయ్యే చోటుకి వెళ్ళాను. 3 రోజుల పరీక్ష మొదట కొంచెం దడగా ఉన్నా నిర్భయంగా నిస్సందేహంగా అన్ని పేపర్లు నాకు తెలిసినట్లు జాగ్రత్తగానే వ్రాశాను. పులినోటిలోంచి బయటపడ్డట్టు మూడవ రోజు సాయంకాలం బయటపడి ఒక్క ఉదుటిన ఇంటికి వచ్చి గదిలో ప్రవేశిస్తూనే, థామ్సనమ్మ గారు, అర్జెంట్ టీ పలహారాలు ఓ 10 మందికి సరిపడ్డవి తీసుకురావాలి అన్నాను. ఆవిడ హడలిపోయి ఏమిటి అంది. మరేం లేదు, నాకు విపరీతమైన ఆకలేస్తోంది. నెల రోజుల నుంచి నేను ఉపవాసం చేస్తూ పచ్చి మంచినీళ్ళైనా తాగకుండా ఉన్న సంగతి మీకు తెలుసు కదా అన్నాను. తెలియకేం నాయనా, తెలుసు, గమనిస్తూనే ఉన్నాను. అయినా నువ్వెంత ఉపవాసం చేసింది ఇంకొంచెం సేపట్లో ఇవ్వబోయే బిల్లు రుజువు చేస్తుంది అందావిడ నవ్వుతూ. పిల్లలిద్దరూ వంతపాట కాదు నవ్వుకున్నారు. నేను గదిలోకి వెళ్ళి ఒక 5-6 నిమిషాలు కూర్చుని స్నానాల గదిలోకి వెళ్ళి ముఖ ప్రక్షాళనాధికం ముగించుకుని రూంలోకి వచ్చేటప్పటికి అక్కా చెల్లెళ్ళిద్దరూ నా బల్ల మీద ముగ్గురికి పలహారాలు ప్లేట్లు పెట్టి అక్కడ నిలబడ్డారు. అదేమిటి 3 ప్లేట్లేమిటి అన్నాను. మీరు 10 మందికి తెమ్మన్నారు కదా, ముగ్గురికే సిద్ధంగా ఉందని మా అమ్మ ఇవి ఇచ్చి రమ్మంది. సరే అయితే వెళ్ళండి అన్నాను. వెళతానులేండి, మీరెలాగూ తినలేరు కనుక మీకు కొంచెం సహాయం చెయ్యమని మమ్మల్ని పంపించింది మా అమ్మ అన్నారు. అయినా మహా చెడ్డ అల్లరి పిల్లలేండి. ఇహ నేను చిరుకోపం నటిస్తూ దయచేయండి అయితే అన్నాను.
పలహారాల ప్లేట్లు తీసుకుని వాళ్ళు వెళ్లబోతుంటే, ఇంతవరకు మీ అమ్మ చెప్పినట్టు విన్నారు కనుక బుద్ధిమంతుల్లాగా ఇక నేను చెప్పినట్టు విని 10 నిమిషాలలో మీరు డ్రెస్ వేసుకుని తయారై నన్ను మీరుభయులు చెరో రెక్క పట్టుకుని సినిమాకి తీసుకువెళ్ళాలి అన్నాను. అయ్య బాబోయ్, మా వల్ల కాదండి అంది చిన్నమ్మి. నీ వల్ల కాదన్న సంగతి నాకు తెలుసు, నీ వల్ల ఏమవుతుందో కూడా తెలుసు, అందుకనే మన ఉభయులకు క్షేమమని మీ అక్కయ్యను కూడా రమ్మంటున్నాను అన్నాను. సరేలేండి, ఒక్క అరగంటలో తయారవుతామని పెద్దమ్మాయి లోపలికి వెళ్ళింది. చిన్నది దాని వెంటనే బయలుదేరి తలుపు దగ్గర ఆగి ఒక్క క్షణం వెనక్కి తిరిగి, మాట వరుసకు అరగంటని మా అక్కయ్య అన్నా గంటలో తప్పకుండా తయారవుతాంలేండి అని నాలుక చాపి నన్ను వెక్కిరించి నేను లేవబోతుంటే ఒక్కంగలో వంటింట్లోకి వెళ్ళిపోయింది. వారం రోజులు కాకుండానే మా పరీక్షా ఫలితాలు తెలిసి మా ప్రైవేట్ మాస్టర్ గారు ఎంతో సంతోషంగా, ఆశ్చర్యంతో, విప్పారిన మొహంతో నేను సెకండ్ క్లాస్లో పాస్ అయ్యానని నన్ను అభినందిస్తూ ఒక్క మాట కౌగిలించుకున్నారు. నేను నా కృతజ్ఞత ఎంతో నమ్రతతో తెలియపరుచుకుని ఆయనకు అక్కడ కొంచెం టీ పలహారాలు ఇప్పించి పంపించాను. ఆయన ఎంతో సంతోషించి వెళ్ళాడు. మళ్ళీ ఒక మాట నాకు కనపడతావు కదా అన్నాడు. తప్పకుండా అన్నాను. ఇంతటితో మీ పని అయిపోలేదు. నన్ను యూనివర్సిటీలో చేర్పించటము, అక్కడ కూడా నేను దారిన పడే వరకు కొన్నాళ్లు మీరు సహాయం చేయక తప్పదు అన్నాను. షూర్ షూర్ అని నవ్వుకుంటూ ఆయన వెళ్ళిపోయారు. ఎడింబరో రావటంతోనే ఈ ఊళ్ళో ఇండియన్ అసోసియేషన్ ఒకటి ఉన్నదని తెలుసుకుని మొదటి రోజునే ఆ అసోసియేషన్కి వెళ్ళి వచ్చాను. కానీ మళ్ళీ వెళ్ళలేదు. ఈ మధ్యనే రాజును ఒక మాట తీసుకుని అక్కడికి వెళ్ళాను. రాజు నన్ను అందులో సభ్యుడిగా చేరమని సలహా ఇచ్చాడు. సరే అన్నాను. ఆ అసోసియేషన్ ఒక రకంగా పెద్దదిగానే కనపడ్డది. అందులో సుమారు మన దేశం నలుమూలల నుంచి వచ్చిన వారు 100 నుంచి 150 మంది దాకా ఉన్నారు. ప్రతిరోజు యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు, సాయంకాలం తిరిగి వెళ్ళేటప్పుడు, లేక మధ్యాహ్నం 1-2 గంటలు క్లాసుకు మధ్య విరామం వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవడం, లైబ్రరీ పుస్తకాలు చదువుకోవటం, లేక పాఠాలు చదువుకోవడం చేస్తుంటారు విద్యార్థులందరూ. మన తెలుగు వాళ్లే ప్రత్యేకం 30-40 మంది దాకా ఉన్నారు. ఇంతమంది అదివరకు ఎప్పుడూ మెంబర్లుగా లేరట. ఇదేదో గాలిపాటులాగా మన తెలుగు వాళ్ళందరికీ ఒక్కసారి ఇక్కడికి వచ్చి చదువుకోవాలనే బుద్ధి పుట్టి చాలామంది చక్కా రావడం సంభవించింది. ఇక్కడ కాలక్షేపానికి ఈ లైబ్రరీ ఒక్కటే కాని మరొక ఆటలు పాటలు ఏర్పాట్లేమీ లేవు. కాని అప్పుడప్పుడు ఎవరైనా మన దేశస్థుల్ని, ఆ దేశస్థుల్ని, మహాకవులను, విద్వాంసులను పిలిచి ఉపన్యాసాలు ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంటుందట. ఒకసారి ఇలాగే మన దేశంలో జిల్లా కలెక్టర్ చేసి, తరువాతను ఏదో రెవెన్యూ బోర్డు మెంబరు అది చేసి ఉద్యోగ విరమణ పొందిన ఒక ఆయనను పిలిచి ఉపన్యాసం ఇప్పించారు.
ఎందుచేతనో ఆయన ఉపన్యాసం ఎవరికీ నచ్చలేదు. ఆయన ఇప్పటికీ ఇంకా తను కలెక్టర్ హోదాలో ఉన్నానని, సామాన్య మానవులందరికంటే తను ఉన్నతుడుననే భావం ఉద్యోగ విరమణలో వదులుకోవలసింది వదులుకోలేకపోయినట్లు అనిపించింది. సామాన్య మానవులందరికంటే తను ఉన్నతుడుననే భావం ఉద్యోగ విరమణలో వదులుకోవలసింది వదులుకోలేకపోయినట్లు అనిపించింది. తన హోదా, తన ఔన్నత్యము అక్కడ ఉన్నంతసేపే కాని ఇక్కడ పనిచేయదని, ఇక్కడ అందరూ సమానులేనని, ఇక్కడ ఉన్నవాళ్లలో కూడా ఏదో కొద్ది మంది అయినా కొద్ది మాసాలలోనూ 2-3 సంవత్సరాలలో అటువంటివి కానీ అంతకంటే పెద్ద ఉద్యోగాలు కానీ చేసేవాళ్ళు ఉండవచ్చునని ఆయన గమనించలేకపోవటం విచారకరం. ఉపన్యాసం ముగించిన తరువాత తనిక్కడ జనాన్ని ఆకర్షించలేకపోయానని ఆయన గ్రహించినట్లుంది. ఉపన్యాసం ఆఖరున వందన సమర్పణ చాలా లాంఛనప్రాయంగా జరిగింది. ఆయన వెళ్ళేటప్పుడు మా అసోసియేషన్ సభాపతి, కార్యదర్శి మరొకరిద్దరూ మట్టుకు ఆయనతో కరచాలనం చేసి టాక్సీ వరకు సాగనంపారు. ఇదిలాగా అయిందా? మరో నెల రోజులకు మన దేశం నుంచి శ్రీమతి సరోజినీదేవి అనే మహాకవయిత్రి ఒక ఆమె ఈ అసోసియేషన్కు వచ్చి ఉపన్యాసం ఇచ్చింది. ఆవిడ అంత గొప్ప కవయిత్రి అని, చాలా పుస్తకాలు దేశభాషలో కాదు సుమండి, ఇంగ్లీష్లో వ్రాసిందని నేనెప్పుడూ విననైనా లేదు. ఆవిడ గంభీర గాత్రము, ఉపన్యాస ధోరణి, ఈ రెంటినీ మించిన ఆవిడ చేసిన కవితాగానము మమ్మల్ని అందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది. సుమారు 2 గంటల సేపు చీమ చిటుక్కుమన్నా వినపడేంత నిశ్శబ్దంతో శిలాప్రతిమల్లాగా కూర్చుని విని ఆనందించాము. మాలో ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి సభానంతరము సరోజినీదేవి కరచాలనం చేసి మేము ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చదువుతున్నది వగైరా విశేషాలు అడుగుతూ నవ్వుతూ ఏవేవో ఛలోక్తులు విసురుతూ మరో అరగంట కాలక్షేపం చేసి బయలుదేరుతుంటే అక్కడ ఉన్న యావన్ మంది కూడా వీధిలోకి వచ్చి ఆవిడను కారులో ఎక్కించి కరతాళ ధ్వనులతో జయజయ ధ్వానాలతో సాగనంపాము. ఆ తరువాతనొకసారి WB Yeats అనే సుప్రసిద్ధ ఐర్లాండ్ కవి వచ్చి ఆయన ఒక ముప్పావు గంట సేపు ఆధునిక కవితా రీతులను గురించి ఉపన్యసించి ఆయన రచనలు కూడా కొన్ని చదివి వినిపించారు. ఆయన చెప్పేది, ఆయన చెప్పింది, ఆయన పద్యాలలో విశిష్టత ఎంతమందికి అర్థమైందో తెలియదు గాని ఆ ఉపన్యాసం కూడా ఎంతో శ్రద్ధగా విన్నాము. ఏవో చాలా గొప్ప విషయములు చెప్పాడు. ఈయన మహాకవి అనే భావము మాకందరికీ కలిగింది. తరువాతను కొన్నాళ్లకు మరొక చిత్రమైన సభ జరిగింది. డాక్టర్ అనంతకుమారస్వామి అనే మహానుభావుడు మన దేశస్థుడే కేవలం కాకపోయినా సింహళ ద్వీపవాసిట.
ఆయన సతీ సమేతంగా వచ్చి భారతీయ చిత్రకళ, శిల్ప సౌందర్యాది కళా విశేషాలను గురించి ఉపన్యసించారు. ఇందులో తమాషా ఏమిటంటే మ్యాజిక్ లాంటర్న్ అంటూ ఒక చిన్న పెట్టెలాంటి యంత్రం తీసుకొచ్చి ఆ హాల్లోనే ఒక బుల్లి తెర ఏర్పాటు చేయించుకుని ఈ యంత్రంలో ఒక్కొక్క గాజు ప్లేటు లాంటిది పెడితే ఆ తెర మీదను పిక్చర్ హౌస్లోకి మళ్ళీ అనేక చిత్రాలు, శిల్పాలు కనపడడం మొదలుపెట్టాయి. ఇలా వాటిని చూపిస్తూ, వాటిని గురించి విపులంగా వ్యాఖ్యానిస్తూ సుమారు ఒక గంటసేపు ఆయన చేసిన ఉపన్యాసం ఈనాటికి మరువలేకుండా ఉన్నాను. నాడే నాలో ఏదో ఒక సౌందర్య తృష్ణ ప్రవేశించిందని అనుకుంటాను. నాటి నుంచి చిత్రకళను గురించి, శిల్పాలను గురించి తెలుసుకోవాలనే పిపాస, కుతూహలం పెరుగుతూ వచ్చాయి. ఆయన ఉపన్యాసం, ఆయన తరువాతను ఆయన సతీమణి, ఆమె ఆంగ్ల వనిత, కొంతసేపు హిందుస్థానీ నృత్య విధానాలు ప్రదర్శించి చూపించింది. అటువంటి సంగీతం వినటము, అటువంటి నృత్యం చూడడము నాకదే మొదటిసారి. అందులో ఆంగ్లేయ వనిత ఈ విద్యలో ఇంత ప్రావీణ్యం ఎలా సంపాదించగలిగిందా అని ఆశ్చర్యపోయాను. ఆ తరువాత శ్రీ కుమారస్వామి గారి కోరికపైన మా కార్యదర్శి ఒక్కొక్క రాష్ట్రం నుంచి వచ్చిన ఒక్కొక్కరిని పిలిచి వారి భాషలో ఏవైనా చక్కని పద్యాలు ఒకటి రెండు చదవమని ఆదేశించారు. బెంగాలీ, హిందీ, మహారాష్ట్ర, మలయాళం, పంజాబ్ భాషలలో చదివారు. ఆయా రాష్ట్రాల నుంచి వచ్చిన యువకులు తెలుగు నుంచి వచ్చిన వారిని ఎవ్వరిని చదవమన్నా ఏ కారణం చేతనో ఎవరూ ముందుకు రాలేదు. కార్యదర్శి మన తెలుగువాడే. ఎవరనుకుంటున్నారో మహానుభావుడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు. అతను చనుక్కున లేచి, ఏమండి, ఇంతమంది తెలుగువాళ్లు ఇక్కడ కూర్చుని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ వారి వారి కవితలు వినిపిస్తుంటే మన తెలుగులో ఒక పద్యము సుమతీ శతకం నుంచైనా చదవగలిగిన వారెవ్వరూ లేరా ఇక్కడ? మనకెంత అవమానం! నేను చదవలేక కాదు, మీకు ఈ అవకాశం ముందు ఇద్దాం అనుకున్నాను అని వెంటనే కంఠమెత్తి హాలంతా కంగుమనేటట్టు ఒక సంస్కృత శ్లోకము ఎంతో చక్కగా అర్థవంతంగా గానం చేశారు. ఆ శ్లోకం పూర్తి కావడంతోటే మళ్ళీ ఒకసారి, ఏమయ్యా ఎవరు లేరా ఇప్పటికీ చదివేవారు అంటూ, పార్వతీశం నువ్వు కొత్తగా వచ్చినవాడివి, ఇంకా తెలుగు మర్చిపోయి ఉండవు, ఏమైనా సరే నువ్వు లేచి వాళ్ళందరికీ సిగ్గొచ్చేటట్టు ఒక పద్యం చదివి మన గౌరవం కాపాడాలి అన్నాడు సమ్మోహనంగా ఒక నవ్వు నవ్వి. ఏ ఉత్సాహమో ఉద్రేకమో ఆయన మాటల్లో నన్ను ప్రేరేపించగా నేను లేచి నుంచున్నాను. కాళ్ళు కొంచెం దడదడలాడిన మాట వాస్తవమే. లేవగానే పద్యం అందుకోలేకపోయాను. గోపాలకృష్ణయ్య అది కనిపెట్టినట్టు, భేష్, కాని ఇంక నీ ఇష్టం, ఏ పద్యమైనా సరే అన్నాడు. అప్పటికి నాకు వాక్కు విడివడి అరవిందంబుల కంటే కోమలములై అందంబులై ఎప్పు నీ చరణంబులు కఠినంబులై మెరయు మా చన్నుంగవల్ మ్రోవగా నెరియంబోలు నటంచు పొక్కెదము ఈ కర్కసారణచ భూపరి సంచారము కృష్ణ మీ ప్రియులకున్ ప్రాణవ్యథల్ చేయదే అని చదివాను. ఎందుకో ఈ పద్యం జ్ఞాపకం వచ్చింది నాకు. సంగీతం రాకపోయినా నిర్దుష్టంగా సుబోధకంగా ఉండేటట్టు పద్యం చదివేసరికి పద్యం పూర్తి కాకుండానే భేష్ భేష్ అన్నాడు గోపాలకృష్ణయ్య ఆనందభరితుడై. ఆనందకుమారస్వామి గారు మందహాసం చేస్తూ, ఎక్కడిది పద్యం, ఏమిటి దాని భావం అని అడిగారు గోపాలకృష్ణయ్యను. ఇది భాగవతంలోనిదండి అంటూ సంతోషంతో శ్రీకృష్ణుడు అరణ్య సంచారం చేసి వచ్చినప్పుడు గోపికలన్న మాటలివి అని ఇంగ్లీష్లో ఆ పద్య భావమును తర్జుమా చేసి చెప్పేటప్పటికీ కుమారస్వామి గారు చాలా సంతోషించి లేచి కృష్ణావతార తత్వాన్ని గురించి ఒక 5 నిమిషాలు వ్యాఖ్యానం చేసి ఇంకా పద్యం ఏదైనా వస్తే చదవమన్నారు. సభ యావన్ మంది నా కేసు చూశారు. నాకు ఉత్సాహంతో ఆనందంతో ఒడలు కంపించింది. నేను లేచి భయపడుతూ ఆ ఘట్టంలోదే నీ వడవిన్ పగల్ తిరుగ నీ కుటిలాలక లాలిత్య మిథ్యావిధి చూపకున్న నిమిషంబు మాకు యుగంబులైచెనున్ అనే పద్యం కూడా చదివాను. ఇది కూడా గోపాలకృష్ణయ్యను పరవశుణ్ణి చేసింది. అతడు ఇంగ్లీష్ తర్జుమా చెప్పగానే ఆనంద కుమారస్వామి గారు అంతకంటే పరవశుడై, ఎంత అద్భుతమైన పద్యాలు చదివాడండి ఈ కుర్రాడు అని నన్ను ప్రశంసిస్తూ మరో 2 నిమిషాలు ఆ భావాన్ని విపులీకరిస్తూ 4 మాటలు చెప్పారు. తరువాత తమిళంలో ఒకరు, మలయాళంలో ఒకరు చదివారు. హాలు దద్దరిల్లేటట్టు కరతాళ ధ్వనులతో సభ ముగిసింది. అందరూ నన్ను ప్రశంసించడానికి నా చుట్టూ మూగారు. గోపాలకృష్ణయ్య వచ్చి రెక్క పట్టుకుని కుమారస్వామి గారి దగ్గరకు తీసుకెళ్లి ఆయనకు ఆయన సతీమణికి నన్ను పరిచయం చేశాడు. ఆనందకుమారస్వామి గారు నన్ను దగ్గరకు తీసుకుని భుజం మీద చెయ్యి వేసి ఆశీర్వచనం చేశారు. నా ఆనందానికి అవధులు లేకపోయినాయి. నేను అక్కడ్నే కూలిపోతానేమోనని అన్నంత నిస్త్రాణ వచ్చింది. ఎలాగో తేరుకుని అందరితోటి పాటు నేను అతిథులను సాగనంపి మళ్లీ లోపలికి వచ్చి కూర్చున్నాను. మన వాళ్లంతా నన్ను చుట్టుముట్టి చిన్నవాడివైనా మన మర్యాద కాపాడావు అని నన్ను ప్రశంసించారు. చిన్నవాణ్ణి గనుకనే అంత సాహసం చేయగలిగానని సమాధానం చెప్పాను. చాలాసేపు అక్కడ కులాసాగా కబుర్లు చెప్పుకుని ఎవళ్ల ఇళ్లకు వాళ్లు బయలుదేరాం.
రాజు సంతోషం పట్టలేకపోయాడు. ఇంతసేపు మౌనంగా కూర్చుని బయటికి రాగానే నన్నొక్కసారిగా గట్టిగా కౌగులించుకుని, భలే పనిచేసావు పార్వతీశం, నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. ఇప్పుడు మనం బసకు వెళ్ళవద్దు, ఇక్కడ మంచి హోటల్లో భోంచేసి మనం పిక్చర్ హౌస్కు వెళ్లాల్సిందే అని లాక్కుపోయాడు. నేను ఒక రోజున బయలుదేరి రాజింటికి వెళ్ళి అతనిని కూడా తీసుకుని మా ప్రైవేట్ మాస్టర్ గారింటికి వెళ్ళాము. ఆయన ఇంట్లో తీరిగ్గానే కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నారు. ఆయన మమ్మల్ని చూసి ఎంతో సంతోషించి ఎంతో ఆప్యాయతతో కూర్చోబెట్టి కొన్ని రకాల కేకులు, బిస్కెట్లు, బ్రెడ్డు వగైరా పలహారాలు, టీ అందించాడు. ఎంతో కులాసాగా కబుర్లు ప్రారంభించాడు. మీ పనికేమీ మేము అడ్డు రాలేదు కదా అన్నాడు రాజు మర్యాదకు. నాకు ప్రస్తుతం పనేమీ లేదు. పని ఉన్నా మీరు వచ్చారంటే ఎంత పనైనా మానుకుని మీతో కాసేపు కాలక్షేపం చెయ్యాలనే ఉంటుంది నాకు అంటూ ఆ కబుర్లు ఈ కబుర్లు చెబుతూ, ఏమిటి ఇక ముందేం చేస్తావు అన్నాడు నాతో. నేను మీ సలహా కోసమే వచ్చాను. యూనివర్సిటీలో చేరవలసిన సమయం వచ్చింది కదా, నేనేం చెయ్యాలో ఏవి చదవాలో నాకేమీ తోచలేదు. మీరు సలహా ఇచ్చి నన్ను సరైన దారిలో పెడితే గాని వీలు పడదు. నేనిక్కడ ఉన్నన్నాళ్ళు నాకీ గౌరవ గార్డియన్ గిరి మీకు తప్పదు సుమండి. మీరు వద్దనడానికి వీలు పడదు. వద్దన్నా నేను వదిలేవాణ్ణి కాను అన్నాను. పొరపాటు సేమ్, నువ్వు ఏ కారణం చేతనన్నా వదిలించుకుందామని చూసినా నేను మట్టుకు నిన్ను వదలనబ్బాయి. మీ ఇంటి దగ్గర నుంచి పారిపోయి వచ్చినంత సులువుగా నా చేతుల్లోంచి తప్పించుకు పారిపోలేవు. అలాంటి ప్లాన్లేమీ వెయ్యకు అన్నాడు నవ్వుతూ. సరేలేండి, అయితే ఏం చేస్తాం? రోగి కోరిన పథ్యం వైద్యుడు చెప్పే పథ్యం రెండు ఒకటైతే బాధలేదు అన్నాను నవ్వుతూ. అయితే నీకేం చదువుదామని ఉంది? ఎంతకాలం ఇక్కడుండడానికి అవకాశం ఉంటుంది నీకు అన్నాడు. నాకు ఎంతకాలమైనా ఉండాలనే ఉంది. మా వాళ్ళు ఇంటి దగ్గర నా కోసం చాలా బెంగ పెట్టుకున్నారు. మా తల్లిదండ్రులకు నేనొక్కడే సంతానం. వెంటనే చదువు మాని వచ్చేయమని వ్రాశారు. కానీ నాకది ఇష్టం లేక ఇక్కడ ఉండి ఏదో పరీక్ష పూర్తి చేసుకుని వెళదామనే నిశ్చయంతోటి ఉండిపోయాను. అందుచేత 2-3 సంవత్సరంలో ముగించుకునే పద్ధతిని ఏదన్నా ఆలోచించి చెప్పాలి. నేనిక్కడికి వచ్చేటప్పుడు నన్నిక్కడికి వెళ్ళమని చెప్పిన మిత్రుడు బారిస్టర్ చదవమని సలహా ఇచ్చి పంపించాడు. ఇంక మీ సలహా ఏమిటో చెబితే సంతోషిస్తాను అన్నాను. సరే, బాగానే ఉంది. బారిస్టర్ చదువుకు మధ్య మధ్యన లండన్ వెళుతూ వస్తూ ఉండాలి. అందుకని ముందిక్కడ ఎంఏలో చేరు అన్నాడాయన. అంటే నేను తెల్లబోయి ఎంఏలోనా అండి అన్నాను. అవును మరి, లేకపోతే ఏమిటనుకుంటున్నావు? అంత కంగారు పడతావేమిటి? మీ దేశంలో అయితే ఏం చేస్తారు మరి ఎంట్రన్స్ అయిన తర్వాతను కూడా అన్నాడు.
అబ్బో, మా దేశంలో కావలసినంత మారణహోమం ఉందండి దానికి అనగానే, what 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 is that, oh my god అన్నాడు నవ్వుతూ. మరేం లేదండి, అదేదో మా దేశంలో సామెత. మా దేశంలో ఈ ఎంట్రన్స్ని స్కూల్ ఫైనల్ అంటారు. అది కాగానే ఇంటర్మీడియట్ 2 ఏళ్లు చదవాలి. ఆ తరువాత బిఏ మరో 2 ఏళ్లు చదవాలి. ఆ పైన ఓపిక ఉంటే, ఇతర సాధన సంపత్తి కూడా ఉంటే ఎంఏ మరో 2 ఏళ్లు. బిఏలోనూ ఎంఏలోనూ ఏ విషయంతో పూర్తి చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన విషయాలు ప్రాథమికంగా ఇంటర్మీడియట్లోనే ప్రారంభిస్తారు అన్నాను. అబ్బా, చాలా గొడవ ఉందే. ఆ బాధేమీ ఇక్కడ లేదయ్యా. ఎంట్రన్స్ కావడంతోటే మధ్య మెట్టేమీ అక్కర్లేకుండా ఎంఏలో చేరడమే. నేను నీకు చెప్పిన చదువంతా మీ ఇంటర్మీడియట్ కోర్స్ అయి ఉంటుంది. అందుచేతను ఎంఏలో చేరు. సైన్స్ చదవాలని ఉందో ఆర్ట్స్ చదవాలని ఉందో తేల్చుకోవాలి. నువ్వు బారిస్టర్ చదవాలని అనుకుంటున్నావు కనుక సైన్స్ తలపెట్టవద్దు, ఆర్ట్స్ సబ్జెక్ట్ తీసుకోవాలి. ఇందులో అనేక భాషా శాస్త్రాలు కావలిస్తే చదవవచ్చు. History, politics, economics, art, literature, philosophy మొదలైన సబ్జెక్టులన్నీ సన్నిహితంగా ఉండేవి. 12 విషయాలు ఎన్నుకుని సంవత్సరానికి 4 చొప్పున 3 ఏళ్లలో పూర్తి చేసుకోవాలి. అప్పుడు ఎంఏ డిగ్రీ ఇస్తారు అన్నారాయన. అయితే 3 ఏళ్ల తరువాతనే పరీక్షలన్నమాట అన్నాను. అది నీ ఇష్టం, నీ ఓపిక అన్నారు. అంటే అన్ని సబ్జెక్టులు క్షుణ్ణంగా చదువుకుంటే ఏ సంవత్సరం చదివిన విషయాలు ఆ సంవత్సరంలోనే పూర్తయిపోతాయి కదా, మళ్ళీ వాటి ప్రసక్తి ఉండదు కనుక ఏ సంవత్సరంలో చదివినవి ఆ సంవత్సరం 4 విషయాల్లోనూ పరీక్షకు కూర్చోవటం ఒక సులువైన పద్ధతి. లేదన్నావు అన్నీ జ్ఞాపకం పెట్టుకుని 3వ సంవత్సరం ఆఖరున ఈ 12ంటికి కూర్చోవచ్చును. అది కొంచెం కష్టమైన ఎక్కువ బాగుంటుంది. దానిని ఎంఏ ఆనర్స్ అంటారు. అందుచేత నీ శక్తి సామర్థ్యాలు నిర్ణయించుకోవలసిన వాడు నువ్వు. ఆ పైన బారిస్టర్ బెడద ఒకటి ఉంటుందాయను. ఈ రెండిటికి తూగగలవా, లేకపోతే ఏ ఏటికా ఏడు పరీక్షకు కూర్చుంటావా? ఏదో నిర్ణయం చేసుకుని రేపో ఎల్లుండో యూనివర్సిటీకి వెళ్ళు. అక్కడొక దరఖాస్తు ఫారం తీసుకుని అందులో ప్రశ్నలకు సమాధానములు వ్రాసి డబ్బు చెల్లించు. ఇది మొట్టమొదట చేయవలసిన పని. నీ నిర్ణయం రేపో ఎప్పుడో చెప్పు అన్నాడాయన. సరేనండి, అలాగే, చాలా సంతోషం. మిమ్మల్ని శ్రమ పెట్టాను. చీటికి మాటికి ఇలాగే వచ్చి మిమ్మల్ని శ్రమ పెడుతూ ఉంటాను అని హామీ కూడా ఇస్తున్నాను. సెలవు. మా బసకు మేము వచ్చేశాం. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిష్టర్ పార్వతీశం నవలలోని 16వ భాగం పూర్తయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, comment పెట్టండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.